ధ్యానం. అసలు ధ్యానం ఎందుకు చేయాలి? ధ్యానం వల్ల కలిగే లాభాలేంటి? ఇలాంటి విషయాలన్నీ మనతో మాట్లాడడానికి మన ముందున్నారు డాక్టర్ ఈశ్వర్ రెడ్డి గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అంటే ఒక డాక్టర్గా మీరు ఉండి కూడా మీరు ధ్యానం అనేది చేయడం, అలాగే ఆ ధ్యానానికి సంబంధించి క్లాసెస్ చెప్పడం, ఇవన్నీ కూడా చాలా గ్రేట్ థింగ్ సార్. ఎందుకంటే సైన్స్ నమ్మే వాళ్ళు ఎవరు కూడా కొంచెం కొన్ని విషయాల్ని పక్కకు పెడుతూ ఉంటారు. ఓకే, ఇది medicine ద్వారానే క్లియర్ అవుతుంది అని చెప్పేసి చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి అలాంటిది మీరు ఈ ధ్యానానికి ఇంత ప్రాధాన్యత ఇస్తున్నారు అంటే ఏంటి సార్? అసలు ధ్యానం అంటే ఏంటి? అది ఎలా చేయాలి? అసలు దానివల్ల ఉపయోగం ఏంటి?
ధ్యానం అనేది ప్రతి ఒక్కరికి అవసరం. అయితే మన వాళ్ళందరి మైండ్లో ఏమైపోయిందంటే ధ్యానం అంటే చాలా కష్టమని, ధ్యానం అంటే చేయాలని. నేను medicine ఫైనల్ ఇయర్లో చదువుతున్నప్పుడే నాకు ఒక మెడిటేషన్ గురువు గారు పరిచయం అయ్యారు. మా కాలనీలో కొత్తగా వచ్చారు. సో వారి దగ్గర మెడిటేషన్ నేర్చుకున్నాను. తర్వాత 1 year సిన్సియర్గా ప్రాక్టీస్ చేసుకున్నాను. చాలా బుక్స్ చదువుతున్న తర్వాత తెలుసుకున్న తర్వాత మళ్ళీ 10 days Vipassana కోర్సుకి ఒక 10 కోర్సెస్ చేశాను. ఆ తర్వాత ఇంకా నాకు భిక్షులు కొందరు treatment ఇస్తుంటే వాళ్ళు, నేను ఒక కుటుంబం ఉన్నవాళ్ళు, ఒక వ్యాపారం ఉన్న వ్యక్తులు, బాధ్యతలు ఉన్న వ్యక్తులు, స్ట్రెస్ స్ట్రెయిన్ ఉంది, వాళ్ళు మెడిటేషన్ చేస్తున్నారు, వాళ్ళకి అందట్లేదు ఒక బాధ. భిక్షు అంటేనే అన్నీ వదిలేసి వస్తారు వాళ్ళు. మీరు కూడా అనారోగ్యానికి గురి ఎందుకు అవుతున్నారు? చేయడానికి వస్తారే తప్ప వాళ్ళు ఇంకా దాంట్లో ప్రాపర్గా వాళ్ళు ఎన్లైట్ కాకపోయి ఉండొచ్చు, మెచ్యూర్ కాకపోయి ఉండొచ్చు. వాళ్ళతో నేను కొన్ని డిస్కస్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఇది సరిపోదు, మీరు 10 days course ఇంకా చేయండి అని చెప్పి నాకు చెప్పడంతో నేను శ్రీలంక వెళ్ళి అక్కడ 3 months నేను సైలెంట్ కోర్స్ చేశాను నవ్యానా ఫారెస్ట్ మానస్ట్రీలో. ఆ తర్వాత నేను వెళ్ళాను, బర్మా వెళ్ళాను, థాయిలాండ్ వెళ్ళాను ఫారెస్ట్ మానస్ట్రీస్కి, తర్వాత భూటాన్ కూడా వెళ్ళాను. అయితే నేను మెడిటేషన్ చేసిన ప్రతిసారి డెఫినెట్గా మనకు బెనిఫిట్ ఉండనే ఉంటుంది. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను మెడిటేషన్ చేస్తున్న కొత్తలో కూడా, అంటే medicine అయిపోయి ఇంటికి రాగానే ఒక 6 నెలలు ఆశ్రమంలో ఉండి ఇంటికి రాగానే మా ఇంట్లో కూడా టెన్షన్ పడ్డారు. మా ఫాదర్ ఒక college, junior college, government college principal, మా అన్నయ్య ఇంజనీర్, ఇంకొక అన్నయ్య వెటర్నరీ డాక్టరు, సిస్టర్ కూడా డాక్టరు. ఇంత ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీలో కూడా నేను యోగా చేసి వచ్చాను అనగానే 97లో నన్ను బయటకు వెళ్ళనీయకుండా రూమ్లో పెట్టి తాళం వేశారు. అలా ఉన్న పరిస్థితుల్లో నేను 100% ఇది కరెక్ట్ అని నమ్మిన దాన్ని మనం చేయకపోతే ఎట్లా? వాస్తవానికి నాకు అప్పటికేం పెద్ద ప్రాబ్లమ్స్ ఏం లేవు, సరదాగా నేర్చుకున్నాను యోగా. కానీ తర్వాత నా జీవితానికి అది ప్రాణమైంది. తల్లి జన్మనిస్తే కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే పరిస్థితుల్లో నా కొలీగ్స్ కొందరు నాకు వచ్చిన ప్రాబ్లంలో 10% ప్రాబ్లం వచ్చిన వాళ్ళు కూడా సూసైడ్ చేసుకున్నారు. బీయింగ్ ఏ డాక్టర్స్ వాళ్ళకేమి ఎకనామికల్ ప్రాబ్లమ్స్ లేవు, ఫ్యామిలీ ఎమోషన్స్కి సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
అవన్నీ చూశాక నేను కొద్దిగా సీరియస్గా తీసుకున్నా దీన్ని. ఎందుకు ఇలాగ అయిపోతుంది మైండ్, ఎమోషనల్లో ఎందుకు ఇలా రాంగ్ డెసిషన్స్ తీసుకుంటున్నారు? సో దీంట్లో ఏంటంటే ఇప్పుడు మనం చదువుకునేటప్పుడు ఎల్కేజీ, యూకేజీ ఇట్లా ఎలాగైతే చదివిస్తుంటారో అలాగే ధ్యానంలో కూడా అవగాహన పెంచుకోవడం కోసం, సిట్టింగ్ అలవాటు అవడం కోసం సరదాగా పిల్లలకి ముందు దీపం వెలిగించడం, అగరబత్తి పెట్టడం, దేవుడి ముందు కూర్చోవడం, 10 గుంజులు తీయడము ఇలా అలవాటు చేశారు. యాక్చువల్ నిజమైన పూజ అంటే పూర్తిగా జయించడం, మానసిక వికారాల్ని పూర్తిగా జయించడం. ఇప్పుడు నాకు కోపం వచ్చింది, నా చెల్లి మీద నా తమ్ముడి మీద నా కోపం వచ్చింది అంటే కోపానికి కారణం వాళ్ళు అని మనం నిందిస్తాం. భర్త కోప కారణం ఎవరంటే భార్య అంటారు. భార్యకి ఎందుకు కోపం వస్తుంటే భర్త అంటారు. మరి పెళ్లి కాకముందు వాళ్ళకి ఆ ఎమోషన్ లేదా? ఉంటుంది. అప్పుడేమో టీచర్స్ అంటే కోపం. ఆ స్కూల్కి వెళ్ళకముందు కోపం లేదా అంటే అప్పుడేమో పేరెంట్స్ అంటే కోపం. సో ఈ కోపం అనే ఎమోషన్ మనం ఉండబట్టి అది పరిస్థితిని బట్టి బంధాన్ని బట్టి పెరుగుతుంది అంతే తప్ప లేకుండా పోవట్లేదు. ధ్యానం అనేది చేసేది కాదు. ఇద్దరు స్నేహితులు సరదాగా మాట్లాడుకుంటూ హ్యాపీగా నవ్వుతున్నారు అనుకోండి, అప్పుడేం ఆలోచించరుగా, నవ్వేటప్పుడు ఏం ఆలోచించరు. దాన్ని లాఫింగ్ మెడిటేషన్, స్మైల్ మెడిటేషన్ అంటారు. 112 రకాల పద్ధతులు ఉన్నాయి, 112 మెథడ్స్ ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా బలవంతంగా కండిషన్తో చేసేవి కాదు. బాధాకరమైన విషయం ఏంటంటే లాఫింగ్ మెడిటేషన్ అని కూడా పెట్టుకొని బలవంతంగా నవ్వుతున్నారు. స్మైల్ మెడిటేషన్ అని ముందు స్మైల్ రామ్ జయ సహస్వం అంటారు, రాములాగా నవ్వండి అంటారు, తర్వాత రావణాసులాగా నవ్వండి అంటారు. బలవంతంగా తెచ్చుకొని నవ్వుతున్నారు. చుట్టం ఫ్రెండ్తో మాట్లాడినప్పుడు ఇంట్లో వాళ్ళతో ప్రేమగా మాట్లాడకూడదా? ఇంట్లో వాళ్ళతో హ్యాపీగా ఉండకూడదా? చిన్నపిల్లలతో ఆడుకోకూడదా? సో ధ్యానము అంటే మనసు ప్రశాంతంగా ఉండాలి, అది మనకు తెలుస్తుంది కాబట్టి దానికి మనం సాక్షిగా ఉండాలి. దాంట్లో మనం తినేటప్పుడు మైండ్ఫుల్గా తినడం, ఈటింగ్ మెడిటేషన్ అవుతుంది, వాకింగ్, ఏ పనైనా ఇది చిన్నదే పెద్దదని లేదు. మనం ఏంటంటే ఇంపార్టెన్స్ ఇచ్చే పని మీద శ్రద్ధ పెడతాము, ఇంపార్టెంట్ లేదనుకున్నటువంటివి నెగ్లెక్ట్ చేస్తాం. ఏ పనైనా సరే మీరు ఎరుకతో మైండ్ఫుల్తో చేసి ప్రస్తుత పరిస్థితుల్లో సంపూర్ణంగా ఉండగలగాలి. ఒక వ్యక్తితో మాట్లాడితే మనస్ఫూర్తిగా మాట్లాడాలి. కానీ బ్యాడ్ ఏమైంది, మెడిటేషన్ లేకపోవడం వల్ల కుటుంబ వ్యవస్థలో అంతా నటన ఎక్కువైపోయింది. నటన నటన నటన. సినిమా వాళ్ళు ఎందుకు పనికిరారు కుటుంబ జీవితంలో జరిగే నటనలు చూస్తుంటే. దీనివల్ల ఫైనల్ రిజల్ట్ ఏమొస్తుంది? మోసపోతున్నారు, చనిపోతున్నారు, పారిపోతున్నారు, అనారోగ్యం పాలవుతున్నారు, అసంతృప్తి అవుతున్నారు, జీవితాన్ని అంటే చాలా భారంగా ఫీల్ అవుతున్నారు. నలుగురు కలిస్తే మానవ జన్మ చాలా పవిత్రమైంది అంటారు. మరి నలుగురు కలిస్తే ఎందుకు మనిషి సమస్యలు ఎక్కువైపోతున్నాయి? Because of the impurities of the mind. So ఇవన్నీ పోవడానికి మన స్కూల్ డేస్ నుంచి, చిన్నప్పటి నుంచి మనకు ఈ మెడిటేషన్ అనేది అలవాటు చేయాలి.
అంటే ఈ మెడిటేషన్ అనేది సైంటిఫిక్‌గా ఎలా వర్క్ అవుతున్నట్టు? అంటే యాజ్ ఏ డాక్టర్‌గా మీరు అంత బ్లైండ్‌గా అయితే ట్రస్ట్ చేయరు కదా!
అవును, 100%. ఇప్పుడు మెడిసిన్లో మన హెల్త్ ప్రాబ్లమ్స్లో 80% క్యాన్సర్స్కి, 80% క్రానిక్ డిసీజెస్ అంటారు, దీర్ఘకాలిక వ్యాధులకి కారణం ఏంటి అంటే మనసు. కోపం ఎక్కువ ఉందనుకోండి వ్యక్తికి లివర్ ఎఫెక్ట్ అవుతుంది. భయం ఎక్కువ ఉందనుకోండి కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతాయి. వరీయింగ్ నేచర్ ఎక్కువైందనుకోండి స్టమక్ ఎఫెక్ట్ అవుతుంది. సాడ్నెస్ ఎక్కువైందనుకోండి స్టమక్ ఎఫెక్ట్ అవుతుంది, లంగ్స్ ఎఫెక్ట్ అవుతాయి. యాంగ్జైటీ ఎక్కువ ఉందనుకోండి, ఈగో ఎక్కువ ఉందనుకోండి హార్ట్ ఎఫెక్ట్ అవుతుంది. నన్ను అంటారా, నన్ను అవమానిస్తారా, నన్ను రానివ్వరా, నా మాట వినరా అని టీచర్స్ బాసులు ఫీల్ అయ్యారనుకోండి హార్ట్ మీద ఎఫెక్ట్ పడిద్ది. హార్ట్ అంటే హార్ట్ ఒకటే కాదుగా, సర్క్యులేషన్ ఎఫెక్ట్ అవుతుంది. ఈచ్ అండ్ ఎవ్రీ సెల్ ప్రతి ఎమోషన్కి ఎఫెక్ట్ అవుతుంది. ఒక కోపము, ఒక ఆవేశం, ఒక దుఃఖం, ఒక ద్వేషం, ఒక అసూయ, చాడీలు చెప్పడం, చాడీలు వినడము, పగ, భయము, అనుమానము, బద్ధకము, రాగద్వేషాలు, ఇవన్నీ కూడా ఆరోగ్యం మీద ప్రభావం చూపించి వాటి ద్వారా వచ్చే అనారోగ్యాలకి సింథటిక్ మెడిసిన్స్ పనిచేయవు. మళ్ళీ మైండ్ మారాల్సిందే. ఏ రకమైన బ్యాడ్ హ్యాబిట్స్ లేని వ్యక్తులు కూడా క్యాన్సర్స్తో సఫర్ అవుతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళకు జరిగిపోయిన మోసం గురించి పదే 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 తలుచుకోవడం ద్వారా సోరియాసిస్ వస్తుంది. ఎమోషనల్ ప్యాథాలజీలో వచ్చే డిసీజెస్ ఈరోజు మనం ఇప్పుడు చూడండి, షుగర్ వచ్చిందంటే ఏమంటారు? స్ట్రెస్ అంటారు. బీపీ వచ్చిందంటే కోపం ఎక్కువ ఆయనకి అంటారు. లో బీపీ వచ్చిందంటే ఆవిడ భయం ఎక్కువ అంటారు. కొంత చూడండి మాట్లాడేటప్పుడు కూడా ఆవిడని చూస్తే నాకు కడుపు మండిపోతుంది అంటారు. అంటే your stomach is burning because of the reaction. Respond అవ్వాల్సిన లేడీకి నువ్వు రియాక్ట్ అవుతుంది. ఎందుకు? నీకేదో మోసం చేసింది, నీ మీద ఏదో నింద వేసింది, మీ మీద ఏదో బ్యాడ్ ప్రచారం చేస్తుంది కాబట్టి ఆవిడ చూడగానే మీకు కొందరు అంటుంటారు ఒళ్ళు నిన్న కూడా ఒక పేషెంట్ అంటున్నారు, జర్లు బారినట్టు ఉంటుంది సార్ నాకు వాళ్ళని చూస్తే, అంత భయం, అంత కోపం వస్తుంది, వాళ్ళని ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది అని చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. బాగా సంస్కారవంతంగా పెరిగిన వాళ్ళు కూడా యానిమల్ మెంటాలిటీ వచ్చేస్తుంది. కొన్ని జైళ్ళలో నేను ఖైదీలకు yoga చెప్పినప్పుడు అందులో అటెంప్ట్ మర్డర్ కేసులు వచ్చిన వాళ్ళు పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు, పీజీ ఎంఏ బుద్ధిజం చేసేవాళ్ళు ఉన్నారు. ఏమి మీరు బుద్ధిజం చేస్తూ కూడా ఇలా చేశారంటే ఆ క్షణికావేశం. సో అందువలన ఇవన్నీ మన లైఫ్లో ఎమోషన్స్ని ఎదుర్కోవాలి. మనం తిరుగుతుంది ఇమ్మెచ్యూర్డ్ పీపుల్ మధ్య కాబట్టి మనం జాగ్రత్తగా పిల్లలకి ఇది అలవాటు చేస్తే ఇది ఒక కవచం మనకి, ఇది ఒక కవచం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ధ్యానం గురించి అవగాహన పెంచుకోవాలి. ఫస్ట్ బుద్ధుడు ఏం చెప్తాడంటే రైట్ అండర్స్టాండింగ్. నీ కోపం వచ్చినప్పుడు నిన్ను మోసం చేసుకోకూడదు. నీ కోపానికి ఎవరో కారణమని బ్లేమ్ చేసుకుని మోసం చేసుకుంటే ఎవరు కాపాడలేరు. కొన్ని ఆశ్రమాల్లో కోపం వస్తే 3 నెలలు మౌనంగా ఉంటారు వాళ్ళు రియాక్ట్ అయితే. పూర్వం 3 సంవత్సరాలు మౌనంగా ఉండేవాళ్ళు. మెడిటేషన్ నేర్చుకోవడానికి ఒక గురువు గారి దగ్గరికి వెళ్తే ఫస్ట్ ఎంట్రన్స్ టెస్ట్ medicine చేయాలంటే ఇప్పుడు ఎంసెట్ అను నీట్ అని ఇలా ఉన్నాయి కదా, గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు మెడిటేషన్ నేర్పండి గురూజీ అని అడిగితే కొన్ని ఇంటర్వ్యూ చేసిన తర్వాత ఒక 3 years సైలెంట్గా ఉండమంటారు. అప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళకుండా అక్కడే దగ్గరలో చిన్న కుటీరం వేసుకొని 3 సంవత్సరాలు సైలెంట్గా ఉంటారు.
ఆ తర్వాత ఈ గురువు వెళ్ళి అడుగుతాడు, నీకేమైనా చెప్పాలా అంటే వాళ్ళు ఏం మాట్లాడరు, స్మైల్ ఇస్తారు. దాని అర్థం వాళ్ళకి నోరు పోయిందని కాదు, వాళ్ళకి ఆ విషయం అర్థమైంది. అంటే కొద్దిగా పరిగెత్తడం మానాలి, కొద్దిగా సైలెంట్ అవ్వాలి. సైలెన్స్ ఇన్ the sense కొందరు చేస్తుంటారు గురువారం మౌనం అని, అవి ఇంకా చాలా ప్రమాదం. దానంత సౌండ్ పొల్యూషన్ కోట్లేదు. గురువారం మౌనంగా ఉంటుంది, తాళం ఎక్కడ పెట్టిందో చెప్పదు, సైగలు చేస్తుంది, భర్తకు అర్థం కాదు, పిల్లవాడి బాక్స్ ఎక్కడో పెడుతుంది, వాడికి అర్థం కాదు. ఈ గందరగోళం అన్నమాట. నేను నా ఫ్రెండ్ ఒకసారి కార్లో వెళ్తుంటే ఆవిడ మెసేజ్ 250 మెసేజ్లు పెట్టింది. ఏమంటే ఆ రోజు ఆవిడ మౌనంగా ఉంటారు.
హ్మ్.
మీరు జాగ్రత్తగా వస్తున్నారా, సార్కి టిఫిన్ పెట్టించావా, కాఫీ తాగారా, టీ తాగారా, వాటర్ బాటిల్ ఉందా, ఇట్లా ఏదో ఒకటి గంటగా మెసేజ్ పెడుతూనే ఉంది ఆవిడ. అదే మౌనం. మౌనం ఉంటే మాట్లాడుతూ కూడా మౌనంగా ఉండొచ్చు. అంటే మీరు మాట్లాడుతున్న మాట మీ అదుపులో ఉండి, అది నిజమై ఉండి, ఇతరులకు ఎదుటి వ్యక్తికి ఉపయోగకరమై ఉండి, సందర్భమై ఉన్నప్పుడే నువ్వు మాట్లాడాలి. ఇప్పుడు సూర్యుడు ఉదయిస్తాడు, అది కరెక్టే, నిజమే. కానీ ఎదుటి వ్యక్తికి ఏమైనా ఉపయోగమా? వాళ్ళకి తెలుసు కదా ఉదయిస్తాడని. నిజమైన అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. ఎదుటి వ్యక్తికి ఉపయోగం లేదో కూడా చూడాలి. మీరు ఒక అరెకరం కొనుక్కుంటారు, ఒక ఇల్లా కొనుక్కుంటారు, ఓ బంగారం కొనుక్కుంటారు, బట్టలు కొనుక్కుంటారు. ఆ ఎదుటి వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఏముంది? కానీ వీళ్ళు చెప్పకుండా ఉండలేరు. చెప్పినప్పుడు అరే పలానా అమ్మాయికి ఇది ఉంది అని సంతోషపడుతుందా, నాకు లేదని దుఃఖపడుతుంది, పోయి వాళ్ళ ఆవిడతో గొడవ వేసుకుంటుంది. సో ఇవన్నీ సైకలాజికల్ డిస్టర్బెన్స్ అవుతున్నాయి. అందువలన మెడిటేషన్ మనకు తల్లి ఒడిలో బిడ్డ గర్భంలో ఉన్నప్పటి నుంచే ధ్యానం స్టార్ట్ కావాలి. కానీ ఈరోజు బాధాకర విషయం ఏంటంటే ప్రెగ్నెన్సీలో కూడా షాపింగ్కి వెళ్తున్నారు, టీవీలు చూస్తున్నారు, ఫోన్లు చూస్తున్నారు, ఎమోషనాలిటీ ఎక్కువైపోయింది. పూర్వం మీకు మనకు తెలిసిన పురాణాల ప్రకారం అర్జునుడు చెప్తుంటే లోపల పిల్లవాడు అభిమన్యుడు కొట్టాడు అంటారు.
హ్మ్.
ఇప్పటికీ ఉంది ఆ పవర్, ఇప్పటికీ ఉంది ఆ శక్తి. గర్భ సంస్కారం అంటారు అన్నమాట. దానికి కొన్ని కోర్సులు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు కొంత ఆ సంస్కారం స్టార్ట్ అయ్యి పిల్లవాడు తల్లి గర్భంలో ఉండగానే వాడికి కొన్ని సజెషన్స్ ఇచ్చుకుంటూ ఉండడం ద్వారా వాళ్ళు పుట్టిన తర్వాత ADHD problems కానీ ఆటిజం ప్రాబ్లమ్స్ కానీ ఉండవు. మనిషి సంపూర్ణంగా మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ధ్యానం లేకపోతే ఆ జీవితానికి అర్థమే లేదు.
అలాగే ఇప్పుడు మీరు చెప్పిన మౌనం కూడా చాలా వాల్యుబుల్ అది. ఎందుకంటే నిజంగా గనక మౌనం గనక మనం చేస్తే, ఎటువంటి రెస్పాన్సిబిలిటీస్ మనం తీసుకోకుండా మనం చేస్తే, ఖచ్చితంగా ఎదుట ఒక డ్రామా జరిగినప్పుడు మన ముందు, అంటే ఇంట్లో ఏదైనా ఒక సిట్యుయేషన్ గనక జరిగితే, మనం కరెక్ట్‌గా చూడగలిగితే, మనం ఆ సిట్యుయేషన్‌కి మన లోపల ఎన్ని ఆన్సర్స్ ఇవ్వాలనిపిస్తుందో, అంటే మౌనం వల్ల మనం మాట్లాడలేకపోతున్నాం గానీ, మన లోపల వస్తా ఉంటది. ఇలా ఎట్లా అనుకుంటున్నారు ఎందుకు? ఇలా చేయొచ్చు కదా! ఇలా ఉండొచ్చు కదా! దానికి బదులు ఇది చెప్పొచ్చు కదా! ఇది చేయొచ్చు కదా! అని లోపల నుంచి చాలా క్వెషన్స్ వస్తా ఉంటాయి.
అవును.
సో, అవన్నీ మనం ఎప్పుడైతే ఆ అలజడిని అర్థం చేసుకుంటామో, అప్పుడు మీరన్నట్టుగా ఖచ్చితంగా మనం మాట్లాడుతూ కూడా ఒక అవేర్‌నెస్ వస్తది మనకి. అంటే ఒక జోక్ వేసేటప్పుడు కూడా ఎటువంటి జోక్స్ వేయాలి? ఎక్కడితో ఆగిపోవాలి? అలాంటియన్నీ కూడా ఖచ్చితంగా మనకి అవేర్‌నెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది.
అది చాలా ఇంపార్టెంట్. మీరు అన్నట్టు ఇంట్లో వాళ్ళతో ఎప్పుడు ఆర్గ్యూ చేయకూడదు. భార్యతో ఎక్కువ మాట్లాడకూడదు, భర్తతో ఎక్కువ మాట్లాడకూడదు. అంటే ఆర్గ్యూ చేయకూడదు, పనికిరాని విషయాలు మాట్లాడకూడదు. ఒక ఆధ్యాత్మిక గురువు చనిపోయే ముందు తన కొడుకు వయసు 9 సంవత్సరాలు. ఆ కొడుకుని పిలిచి అంటాడు, బాబు నీకు ఒక స్థాయికి తీసుకొచ్చి నీకు పెళ్లి చేసి పంపించాల్సిన బాధ్యత నాది. కానీ కొన్ని కారణాల చేత నా శరీరం ఆరోగ్యంగా లేకపోవడం వలన నేను బాడీ వెకేట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. నీ జీవితంలో జీవితాంతం నీకు ఉపయోగపడే ఒకటి చెప్తాను, అది మాత్రం నీకు ఇప్పటికీ అర్థం కాకపోయినా వెంటనే నిదానంగా నీకు అర్థమవుతుంది, దీన్ని జాగ్రత్తగా పాటించు. అదేంటి అంటే, నీకు ఎవరి మీద కోపం వచ్చింది, ఎవరినైనా నువ్వు కొట్టాలి అనుకున్నావు, తిట్టాలనుకున్నావు, విపరీతమైన కోపం వచ్చింది, వెంటనే కోపపడద్దు, 2 రోజులు వాయిదా వేయి. నీకు ఎవరి మీద కోపం వస్తుంది? క్లోజ్గా ఉన్న ఫ్రెండ్స్, క్లోజ్గా ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ మీద కోపం వస్తుంది కదా, వాళ్ళు ఎక్కడికి పోరు, మనకు అందుబాటులో ఉంటారు. కాబట్టి ఒక 2 డేస్ నువ్వు పోస్ట్పోన్ చేయి, 24, 48 అవర్స్ నువ్వు పోస్ట్పోన్ చేసి ఆ తర్వాత కూడా నీకు కోపం ఉందంటే వెళ్ళి నీకు ఏమన్నా అనిపిస్తే చెయ్యి అంటే సరే నాన్న అంటాడు. వాళ్ళ అమ్మకి చెప్తాడు, డాడీ ఏంటో నాకు ఇలా చెప్పాడు నాన్న అంటే సరే మంచిది. వీడు ఫ్రెండ్స్తో ఆడుకుంటున్నాడు. తర్వాత కొద్ది రోజుల తర్వాత ఆడుకుంటుంటే వాడెవడో తొండి చేశాడు, మోసం చేశాడు. ఆటలో మోసం చేస్తే పిల్లలకు కోపం వస్తుంది, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. సో వాడు తప్పు చేశాడు, వాడేమో గ్రేట్గా ఫీల్ అవుతున్నాడు, కన్నింగా ఆడానని చెప్పేసి. వీడు కోపంతో వాడిని కొట్టాలని డిసైడ్ అయ్యాడు. కానీ వాళ్ళ నాన్న చెప్పిన గుర్తొచ్చింది. సో ఆ తర్వాత 2 డేస్ తర్వాత వాడికి ఎలాగైనా పనిష్మెంట్ ఇవ్వాలని వీడు ప్రిపేర్ అయ్యాడు. వాళ్ళ అమ్మకి చెప్పాడు. ఈ అబ్బాయి ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మగారితో చెప్పాడు, ఇంకొక సెకండ్ పర్సన్ ఉన్నాడు కదా, అమ్మని ఇట్లా ఈరోజు సరదాగా ఇట్లా వాడిని మోసం చేశాను ఆటలో, నేనే గెలిచినట్లు లెక్క, అది అంటే అలా చేయకూడదు కదా అమ్మని వాళ్ళ మదర్ ఏదో చెప్పింది వాడికి. తర్వాత ఈ పూటకి ఏం చేసామంటే పాయసం చేశానంటే, పాయసం అయితే పలానోడికి చాలా ఇష్టం, ఎవరైతే వాడు కొట్టేవాడు ఉన్నాడో వాడు ఫ్రెండే కదా, వాడికి చాలా ఇష్టం ఇది అమ్మ ఈ పాయసం అంటే, అదే అందుకోసం వెళ్ళి వాడికి ఇచ్చిరాపో, వాడికి కూడా ఇష్టం కదంటే వాడి ఇంటికి వెళ్ళి వాడు ఈ పాయసం ఇచ్చాడు. అరే నీకు ఇష్టం కదా ఈ పాయసం, మా అమ్మ చేసింది, నువ్వు కూడా తినా. అప్పుడు వాళ్ళ అమ్మ వాడికి అప్పటికి అరే వీడిని నేను కొడదాం అనుకుంది, వీడిని 2 డేస్ తర్వాత కొడదాం అనుకుంది, ఎందుకు తెచ్చావరా నా మీద నీకు కోపం కదా, నువ్వు ఆటలు మోసం చేసా అంటే, ఆట ఏముందిరా సరదాగా ఆడుకున్నాం, నీకు ఇష్టం కదా, సరిపోద్దిలే చెప్పు ఇంకా తీసుకొస్తాను, ఇంక వాడిని ఏం కొడతాడు. సో ఈ కోపం అనేది ఒక ఇమ్మీడియట్ ఫ్లేమ్ లాగా, ఇమ్మీడియట్ మంటలాగా. ఒకళ్ళు మంట అయినప్పుడు ఇంకొకళ్ళు నీరు అవ్వాలి, ఒకళ్ళు నిప్పు అయినప్పుడు ఇంకొకళ్ళు నీరు అవ్వాలి. పెట్రోల్ పోయకూడదు. కానీ సొసైటీలో పెట్రోల్ పోసే బ్యాచ్ ఎక్కువ అయ్యారు. కాబట్టి మన కోసం మనం ధ్యానం ఎవరిని ఉద్ధరించడం కోసం కాదు, మన కోసం మనం మన ఎమోషన్స్ నుంచి మనం బయటపడడం కోసం గర్భంలో ఉన్నప్పటి నుంచే బిడ్డకి ధ్యానం నేర్పాలి. దీని వయసుతో సంబంధం లేదు. దాంతోపాటు వాళ్ళు అధిష్టానం అంటారు, పాలి భాషలో అధిష్టానం అంటారు. సిట్టింగ్ కెపాసిటీ పెంచుకోవాలి, స్టెబిలిటీ పెంచుకోవాలి. కనీసం వాళ్ళ వయసు ఎంత ఉందా, నిమిషాలు కదలకుండా కూర్చునే శక్తి ఉందా, కదలకుండా నిలబడే శక్తి ఉందా, ఒక డిసిప్లిన్గా నడిచే శక్తి ఉందా లేదా. సో ఈజీ మైండ్ ఉండాలి, ఈజీ మైండ్ ఉండాలి. సో పిల్లలు ఎంత స్వచ్ఛంగా నవ్వుతారు, ఎంత ఈజీగా మాట్లాడతారు. పెద్దవాళ్ళు చూడండి, నవ్వడం కూడా మెడిటేషనే, సహజంగా నవ్వాలి. పిల్లలు 1000 సార్లు నవ్వుతారు చిన్నప్పుడు.
పెద్ద అయ్యేసరికి నవ్వులే పోయినాయి. రోజుకు ఒకసారి కూడా నవ్వే పరిస్థితి లేదు. కనీసం 300 సార్లు నవ్వాలంటారు. ఆ నవ్వడం అంటే ఎవరో జారి పడితేనో ఇంకెవరికి నష్టం వస్తే నవ్వడం కాదు, అది మంచి, అది రాక్షస ఆనందం. దానివలన ఆర్గాన్స్ ఎఫెక్ట్ అవుతాయి, మంచిది కాదు అది. సో నవ్వడం అనేది ఒక ప్లెజెంట్నెస్. అది రావాలి అంటే ఒక గురువు గారి వారి యొక్క అవగాహన తీసుకొని, తల్లిదండ్రులు బాధ్యత తీసుకొని పిల్లలకి ధ్యానం అలవాటు చేస్తే, స్కూల్లో టీచర్స్ కానీ అలవాటు చేస్తే, దాని యొక్క పనిష్మెంట్ లాగా కండిషన్గా కాకుండా దాని ఇంపార్టెన్స్ అర్థం చేస్తే వాళ్ళ లైఫే అదొక ప్రయాణం, అదొక ప్రాసెస్ హ్యాపీగా జరుగుతుంది. ఉన్నది అందరిలో ధ్యానం ఉంది. ఆ ధ్యానం యొక్క శక్తి పైన చెడు పెరిగిపోయింది, దాన్ని తీసేస్తే జరుగుతుంది. అది ధ్యానం ప్రత్యేకం చేయాల్సిన అవసరం లేదు, జరుగుతుంది ధ్యానం.
అందుకే అంటే మీరు అన్నట్టు ఇప్పుడు అన్నిసార్లు నవ్వాలి, అది సహజంగా రావాలంటే అందుకే మనకి కొన్ని రూల్స్ ఉంటాయి. జనరల్గా అంటారు, ఫుడ్ వడ్డించేటప్పుడు ఎంతో ప్రశాంతంగా నవ్వుతూ, మన ఇంటికి వచ్చిన అతిథి మొహం చూస్తూ మనం నవ్వుతూ వడ్డించాలి, అంతే తప్ప వీడెందుకు వచ్చాడు రా బాబు ఇప్పుడు వీడిని పెట్టాలా అన్నట్టు కాదు.
అవును అవును
అలానే ఎవరినైనా పలకరించేటప్పుడు కూడా ఒక నవ్వు నవ్వమంటారు.
అవును.
అంటే ఎక్స్ప్రెషన్ లేకుండా కాకుండా ప్రతిదానికి మన ఇంట్లో చాలా వరకు సాంప్రదాయాలు నేర్పించేటప్పుడు అంటారు, నవ్వాలి, నవ్వుతూ welcome చెప్పాలి, నవ్వుతూ వడ్డించాలి, వెళ్ళిపోయేటప్పుడు కూడా హార్ట్ఫుల్గా మనం సెండ్ ఆఫ్ ఇవ్వాలి.
అవన్నీ సహజంగా జరిగేవి.
అంటే ఇవన్నీ కూడా మనకి ఎంతో మేలు జరుగుతాయని ఇప్పుడు తెలుస్తుంది.
100%, 100%. ఇప్పుడు పిల్లవాడు నవ్వుతూ సంతోషంగా ఇంటికి వచ్చిన పెద్దానికి వాటర్ ఇచ్చాడు అనుకోండి, ఆయన అడుగుతాడుగా, బాబు నీ పేరేం పేరు, వాటర్ ఇచ్చినందుకు thanks, జలదానం మహాదానం అంటారు. సో ఒక వ్యక్తిలో ధ్యానం పెరగాలి అంటే దానగుణం ఉండాలి, శీలగుణం ఉండాలి, త్యాగగుణం ఉండాలి, ప్రేమ ఉండాలి, కరుణ ఉండాలి, దయ ఉండాలి, జాలి ఉండాలి, సహనం ఉండాలి. ఇవన్నీ అలవాటు చేస్తూ ఉంటే అప్పుడు వాళ్ళల్లో ధ్యాన శక్తి పెరుగుతుంటుంది. అందుకోసం జీవితంలో ప్రతి సందర్భంలో వీటి అవసరం ఉండనే ఉంటుంది. ఒక్కొక్క గుణం పెంచుతుండే అవకాశం వచ్చినప్పుడు తల్లిలో, తండ్రో, టీచరో, స్నేహితుడో కేర్ తీసుకుంటే చాలా ఈజీ. సో ఆ రకంగా మన మనసు అనేది ఒక గర్భగుడిలాగా, ఒక ధ్యాన మనసు. మనసు అంటే కరుణతో ఉండాలి. బుద్ధుడు చెప్తాడు అన్నమాట, కరుణ లేని మనిషి గడ్డిపూచతో సమానం అని చెప్పేసి. మనకు పిల్లలు పుట్టినప్పుడు ఏం చేస్తారంటే అక్షరాభ్యాసం నేర్పిస్తారు. అక్షరాభ్యాసం అంటే అలు ఏబీసీలు కాదు. క్షవరం కాని విద్య ఏంటంటే ధ్యానం. ఓంకారం పలికిచ్చేవాళ్ళు, పూజ చేయించేవాళ్ళు, దీపం పెట్టించేవాళ్ళు, ఇంటి ముందు ముగ్గేపించేవాళ్ళు. ఇవన్నీ కూడా ఏంటంటే వారిలో సహనం పెరగడానికి, బాధ్యత పెరగడానికి, అవగాహన శక్తి పెరగడం కోసం, ధ్యాన ప్రక్రియలో పరిపక్వత చెందడం కోసం పూర్వము మంచి మంచి గురువులు గైడ్ చేసేవాళ్ళు. ఎవరి వలన ఎవరు మారరు, కానీ వాళ్ళలో ఆ క్వాలిటీ ఉన్నప్పుడు దాన్ని ఎవరో ఒకరు షేన్ చేస్తారు. సో అందువలన ఏంటంటే మొదట ఈ విషయంలో తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలి, తర్వాత టీచర్స్, సొసైటీలోకి ఎంటర్ అయిన తర్వాత, తర్వాత స్నేహితులు, కొలీగ్స్, బంధుమిత్రులు, వీళ్ళందరూ. సో అందరికీ అవసరం. ధ్యానం లేకపోతే మనిషి జీవితం అస్తవ్యస్తం. ప్రతి ఒక్కరిలో ఉంది, ఆ బీజాలు ఉన్నాయి, ధ్యాన బీజాలు ఉన్నాయి. మొలకెత్తడానికి మనం మంచి సారవంతమైన నీళ్లు పోయాలి.
ఇప్పుడు చాలామంది ఒక అపోహలో ఉన్నారు. ఏంటంటే ధ్యానం చేస్తే పూజ చెయ్యకూడదని కొంతమంది వాదిస్తున్నారు. కొంతమంది ఏంటంటే ధ్యానం చేసేవాళ్ళు పూజలకు దూరంగా ఉంటారు. అంటే ఇలా ఎలా ఉందంటే ఇదేదో క్రిస్టియన్ మతం లాగా విగ్రహారాధన చేయకూడదు అంటారు. అలా విగ్రహాలకు దండం పెట్టకూడదు, బొట్లు పెట్టుకోకూడదు, పువ్వులు పెట్టుకోకూడదు. అంటే సొసైటీలో ధ్యానం అనేసరికి కంప్లీట్గా ఒక వేరొక దృక్పథం అనేది కనిపిస్తుంది. అంటే దీన్ని ఏమంటారు అసలు? ఈ కోణంలో ఎలా ధ్యానం?
ధ్యానం లో పూజ అంటే ఏంటంటే పూర్తిగా జయించడం అనుకున్నాం. ఏమి వికారాలు జయించడం కోసం. గుడికి వెళ్ళినా, మసీదుకి వెళ్ళినా, చర్చికి వెళ్ళినా తప్పేం లేదు, వాళ్ళు ఇంకా హ్యాపీగా వెళ్ళొచ్చు. అయితే అక్కడ కూడా ఏంటంటే ధ్యానం చేసుకోవచ్చు. అక్కడ ఆ గుడి ప్రాశస్త్యం తెలుసుకోవాలి. అయితే ఇప్పుడు ఏంటంటే కాలనీలు కట్టినట్టు గుళ్ళు ఎక్కువ కట్టేస్తున్నారు, మెకానికల్ టెంపుల్స్ ఎక్కువ అయిపోయినాయి. తపస్ శక్తితో ఒక 500 years old ఉన్నటువంటి టెంపుల్స్లో ఒక శక్తి ఉంటుంది ఆ క్షేత్రంలో. ధ్యానం చేసుకోవచ్చు, మౌనంగా ఉండాలి. దాంట్లో కూడా ఎంతో శాస్త్రీయత ఉంది. పూర్వం ఊరవతలు ఉండే గుళ్ళల్లో, ఆ గుళ్ళల్లో ధ్యానం చేసుకునేవాళ్ళు. పొరపాటు వీళ్ళు నిద్రపోతుంటే ధ్యానం చేసేవాళ్ళు. అటుగా వెళ్తున్న వాళ్ళు ఎవరో ఒకరు అట్లా గంట కొట్టేవాళ్ళు, లైట్గా జెంటిల్గా టచ్ చేస్తే అప్పుడు అలర్ట్ అయ్యేవాళ్ళు చాలామంది, ధ్యానం చేసేవాళ్ళు. సో పూర్వం అందరూ చేరేదానికి ఒక మంచి క్షేత్రం కిందనే ఉండేవి టెంపుల్స్. సో అందువల్ల ఏంటంటే అదే చెప్తారు. అయితే ఇందులో మీరు అన్నట్టు ఏంటంటే పూజలు చేయకూడదంటే కొందరు ఏంటి బలులు ఇస్తున్నారు. పిల్లవాడు పుట్టాడు కాబట్టి మేకను బలిస్తున్నాం, పెళ్ళైంది కాబట్టి గొర్రెను బలిస్తున్నాం. ఈ కార్యక్రమం చేయకూడదు, హింస చేయకూడదు. ఇప్పుడు కొన్ని చోట్ల అది కూడా ఆచారం అయిపోయింది. ఏదో జాతరలో అమ్మవారికి బలి ఇవ్వాలి, ఏ అమ్మన్నా కోరుకుంటుంది జంతు బలి. ఇలాంటి మూఢనమ్మకాల జోలికి వెళ్ళకూడదు. అలాగే ఈ తాడు కట్టుకుంటే నాకు అద్భుతం జరుగుతుంది, ఈ కోరిక నేను కోరుకుంటే నాకేదో జరుగుతుంది, అడుక్కోవడానికి వెళ్ళకూడదు గుడికి, ఆస్వాదించడానికి వెళ్ళాలి. గుడి బయట అడుక్కునే వాళ్ళు అడుక్కుంటారు, గుడి లోపల వీళ్ళు అడుక్కుంటుంటారు. నాకు మా అబ్బాయి పాస్ కావాలి, పాస్ అయితేనే నీకు గుండు చేయించుకుంటాను, వీడు పాస్ చేయడం కోసం, వీడి జుట్టు కోసం ఆయన వాడిని పాస్ చేయాలి. ఇలాంటి మూఢనమ్మకాలు ఉండకూడదు. గుడికి వెళ్ళి ప్రశాంతంగా దాని యొక్క శాస్త్రీయత అర్థం చేసుకొని, ప్రతి పండక్కి ఒక శాస్త్రీయత ఉంది, దాన్ని అర్థం చేసుకొని, ఆ గుడిలో దుర్గాదేవి ఉంది, దుర్గా అంటే ధైర్యం ఉండాలి. ఒక యేసుక్రీస్తున్నాడు, కరుణామయుడు, కరుణ ఉండాలి. నీలో కరుణ లేకుండా నువ్వు క్రిస్టియన్ అని చెప్పుకోవడం ఉపయోగం ఏముంది కదా. సో అందువల్ల ఏంటంటే ఆ గుణాల యొక్క ప్రాసెస్ అర్థం చేసుకొని, ఇప్పుడు విజయవాడలో దుర్గాదేవి ఉంది, ఆ కొండ మీద ఆవిడ నారబట్టలు ధరించి అంత అడవుల్లో తపస్సు చేసింది అంటే స్త్రీ ఎంత శక్తివంతురాలు ఆవిడ, అది వీళ్ళు అర్థం చేసుకోవాలి. అక్కడికి వెళ్ళి కూడా మళ్ళీ పులిహోర లడ్డు దండమే మెయిన్ అవ్వకూడదు. మేము గుడికి వెళ్ళామని ఇంకో చెప్పుకోవడం కోసం వెళ్ళకూడదు. సో ఆ రకంగా గుడి యొక్క ప్రాముఖ్యత, శాస్త్రీయత, ఆ క్షేత్రం యొక్క ప్రాముఖ్యత అర్థం చేసుకొని వెళ్ళి మీరు 3 days ఉండండి, అక్కడ 1 week ఉండండి, తప్పులేదు, ఆస్వాదించండి. కానీ వాళ్ళు వెళ్ళే తిరుపతి కాబట్టి మేము వెళ్తున్నాము, వాళ్ళు మెట్లు ఎక్కారు కాబట్టి మేము ఎక్కుతున్నాం. ఇక్కడ అపార్ట్మెంట్ మెట్లు కూడా ఎక్కరు, అక్కడేమో మెట్లు ఎక్కేసి మోకాలు నొప్పులని హాస్పిటల్కి వస్తారు. గుడి మెట్లు ఎక్కను ప్రిపరేషన్ ఉండాలి కదా, వామప్ ఉండాలి కదా. సో ఆ రకంగా శ్వాస బాగా తెలుసుకోవడం కోసం మెట్లు ఎక్కుతూ ఉంటే కొండ మెట్లు మనిషిలో సహజంగా మౌనం వస్తుంది.
ఆ తర్వాత అక్కడికి వెళ్ళాక భిక్షువులు ఉంటారు, ధ్యానం చెప్పేవాళ్ళు ఉంటారు. వాళ్ళు చూసి ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే శ్వాస తిరుగు, దాన్ని గమనించు. నీకు ఇప్పుడు నీతో పాటు 10 మంది వచ్చారు, కొద్దిసేపు బాగానే మాట్లాడతారు, తర్వాత తర్వాత వెళ్ళే కొద్దీ అలసిపోయే కొద్దీ మాటలు తగ్గిపోతాయి, న్యాచురల్ సైలెన్స్ వస్తుంది. ఇంకా ఎక్కే కొద్దీ అలసట వస్తుంది, అప్పుడు స్పీడ్ అవుతుంది బ్రీతింగ్. అక్కడికి వెళ్ళాక ఒక గురువు ఉంటాడు, ఆయన చూసి అప్పుడు ఇతనికి గుండు చేసేసి కొద్దిగా ప్రశాంతంగా ఉండు, రిలాక్స్ అయిపో అని ఆ శ్వాసను గమనించుకుంటుండని చెప్తారు.
ఎందుకంటే మనం ఇలాంటి యాక్టివిటీస్ చేసిన తర్వాత మనం ఒక్కసారి సైలెన్స్ అవ్వగానే మన బాడీలో ప్రతి సెల్ తాలూకా వైబ్రేషన్ కూడా మనకి తెలుస్తూ ఉంటుందంట.
అవును అవును. అందువల్ల ధ్యానం ప్రతి ఒక్కరికి అవసరము. వీటిలో ఉన్న మూఢనమ్మకాల జోలికి వెళ్లకుండా దాంట్లో ఉన్నటువంటి శాస్త్రీయతను అర్థం చేసుకుంటూ ఒక సరైన గురువు యొక్క గైడెన్స్తో మనం ముందుకు వెళ్తే ప్రతి కుటుంబం యొక్క జీవితము, మానవ యొక్క జన్మ అనేది సార్థకం ఉంటుంది. అప్పుడు మన ఇంటి బయట ధ్యాన నిలయము, ఆనంద నిలయం, ప్రశాంత నిలయం అని పెట్టుకోవచ్చు. కానీ అవి లేకుండా ఊరికి అక్షరాలకి పరిమితం అయితే ఉపయోగం లేదు. పేరేమో శాంతమ్మ ఉంటుంది, శాంతి ఉండదు. పేరేమో అన్నపూర్ణ ఉంటుంది, అన్నం పెట్టదు. పేరేమో కరుణ అని ఉంటుంది, కరుణే ఉండదు. సో ఆ పేర్లను సార్థకం చేసుకోవాలి. దాని మీద కామన్ సెన్స్తో చాలా సులభం, అన్నిటికన్నా సులభమైనది ఏంటి అంటే ధ్యానం. సంతోషంగా ఉండడం చాలా సులభం, మనకు మనం హాని చేసుకోవడం ప్రమాదం కదా. సో అది అన్కాన్షియస్ యాక్ట్. సో ఈ రకంగా నేను కోరుకుంటుంది ఏంటంటే ప్రతి కుటుంబం నుంచి తల్లి బిడ్డ గర్భంలో ఉన్నప్పటి నుంచి ధ్యాన ప్రక్రియ స్టార్ట్ అయ్యి మనందరము ఆరోగ్యంగా ఆనందంగా ఉంటూ పరస్పరం సహకరించుకుంటూ ఈ ధ్యాన మార్గంలో, ఈ రాజమార్గంలో, ఈ కాంతి మార్గంలో మనం అందరం మంచి ప్రగతి సాధించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
Okay sir. అంటే పూజలు కూడా చేసుకుంటూ మనం ధ్యానం చేయొచ్చు అనేది చాలా చక్కగా చెప్పారు. అంటే ధ్యానం చేస్తే ఏదో పూజ చేయకూడదని కాదు, పూజలు ఇంట్లోనన్నా చేసుకోవచ్చు, మనం టెంపుల్స్కి వెళ్ళొచ్చు, అన్నీ చేయొచ్చు. కానీ పూజ తర్వాత ఒక 10 నిమిషాలు, ఒక పావు గంట మన సమయాన్ని బట్టి కొంచెం ధ్యానం కూడా చేస్తే అది మన మానసిక ప్రశాంతతకి, అలాగే ఎన్నో కారణాలు అంటే సైంటిఫిక్గా కూడా చాలా రీజన్స్ ఉన్నాయి. సో అవి కూడా మనం తర్వాత ఇంకొక ఎపిసోడ్లో మాట్లాడుకుందాం.
డెఫినెట్గా.
సో ఇవన్నీ కూడా ఎంతగానో మనకి మేలు చేస్తాయి అనేది చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much sir.
Thank you. Thank you.